హాయ్ అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. మజ్జిగ పులుసు అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదండి. దీన్ని మజ్జిగ చారు అని కూడా అంటారు. ఒకసారి ఇలా సొరకాయతో చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇది వేసవికాలం కడుపు చల్లగా ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మజ్జిగ చారు ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఇక్కడ సొరకాయ పైన పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న సైజు ముక్కల కింద కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా వాటర్లో వేసుకున్న సొరకాయ ముక్కల్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి మెత్తగా ఉడికే వరకు బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదండి, సొరకాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మజ్జిగ తీసుకొని మజ్జిగని బాగా చిలుక్కోవాలండి. ఇలా చిలికిన మజ్జిగలో మనం ముందుగా ఉడకబెట్టుకున్న సొరకాయ ముక్కలు, అలాగే ఒక రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో పోపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చివరగా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నిటినీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ పులుసులో వేసుకుంటే చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బెండకాయ బూందీ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. వీటిని బాగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా వీటిని ఒక గంట పాటు ఎండలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బెండకాయలో ఉన్న జిగురంతా పోతుందండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుందాం. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఇలా బెండకాయలు ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన బెండకాయల్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అలాగే మిగతా బెండకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని కూడా తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో వన్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ ఇక్కడ మనకి బెండకాయ డీప్ ఫ్రై అయిపోయింది కదండి, ఆయిల్ కొంచెం తక్కువే పడుతుంది. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో శనగపప్పు, మినపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో జీలకర్ర, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో చివరిగా వన్ కప్ బూందీ వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే క్యాటరింగ్ స్టైల్ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఈ మజ్జిగ పులుసు బెండకాయ ఫ్రై కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.